యోగ ముద్రల గురించి తెలుసుకుందాం. అయితే యోగ ముద్రలు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏమేమి ముద్రలు ఉన్నాయి ఇందులో, శాంతంగా ఉండడానికి, అదేవిధంగా చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉండడానికి, అదేవిధంగా శాంతంగా మనసును కూడా మనం చక్కగా ఉంచుకోవడానికి, అలాగే జ్ఞాపక శక్తిని కూడా పెంచుకోవడానికి, శరీరంలో ఉన్నటువంటి అదేవిధంగా మానసికంగా ఉండేటువంటి శక్తిని మనం పెంచుకోవడానికి, అంటే శారీరకంగా. అయితే యోగ ముద్రలు ఏమేమి ఉన్నాయి అన్నట్లయితే మనకి చాలా యోగ ముద్రలు ఉన్నాయి. ఎలాంటి ముద్ర ఏ ఏ సమయంలో వేయాలి, అలాగే ఎంతసేపు వేయాలి, ఇలాంటి విషయాల మీద మనకి అవగాహన అవసరం. అయితే నిద్రపోయేటువంటి వారు ఉన్నారు. అలాగే సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎక్కువసేపు అలా ఫోన్లు చూసి, అలాగే ల్యాప్టాప్ చూసి, అలాగే మన సిస్టమ్ తోటి ఉన్నప్పుడు చక్కగా వాళ్ళకి నిద్ర రావడం చాలా కష్టమై ఉన్నప్పుడు ఇలాంటి yoga mudra. V9 Telugu ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ డాక్టర్ కామేష్ శర్మ. మనం గతంలో యోగా గురించి, యోగా విద్య గురించి, అదేవిధంగా యోగాసనాల గురించి మనం తెలుసుకున్నాం. అదేవిధంగా ప్రాణాయామం గురించి కూడా తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు మనం యోగ ముద్రల గురించి తెలుసుకుందాం. అయితే యోగ ముద్రలు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏమేమి ముద్రలు ఉన్నాయి ఇందులో, అలాగే మనకి వాటి వల్ల లాభం ఏంటి, ఇవి మనం తెలుసుకుందాం. యాక్చువల్గా యోగ ముద్రలు మనకి శాంతంగా ఉండడానికి, అదేవిధంగా చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉండడానికి, జీర్ణశక్తి పెరగడానికి, అదేవిధంగా శాంతంగా మనసును కూడా మనం చక్కగా ఉంచుకోవడానికి, అలాగే జ్ఞాపక శక్తిని కూడా పెంచుకోవడానికి, శరీరంలో ఉన్నటువంటి అదేవిధంగా మానసికంగా ఉండేటువంటి శక్తిని మనం పెంచుకోవడానికి, అంటే శారీరకంగా మానసికంగా శక్తివంతంగా ఉండడానికి మనకి యోగ ముద్రలు ఉపయోగపడతాయి. అయితే యోగ ముద్రలు ఏమేమి ఉన్నాయి అన్నట్లయితే మనకి చాలా యోగ ముద్రలు ఉన్నాయి. అందులో జ్ఞాన ముద్ర అని ఒకటి మనకి, అదేవిధంగా జ్ఞాన ముద్ర అంటాం మనం. యోగ ముద్రలో జ్ఞాన ముద్ర అని పిలుస్తాము. అదేవిధంగా varun mudra అంటే వాటర్కి సంబంధించింది, అంటే శరీరంలో ఉన్న నీటికి సంబంధించింది. అదేవిధంగా వాయుముద్ర అంటే శరీరంలో ఉన్నటువంటి వాయువుకు సంబంధించినటువంటిది, అపాన వాయువు సంబంధించింది, apana mudra అంటాం. అదేవిధంగా మనకి agni mudra అంటే సూర్యముద్ర, సూర్యుడి యొక్క సంబంధించి అంటే మన శరీరంలో ఉన్నటువంటి అగ్నికి సంబంధించి మనం ముద్ర వేసినట్లయితే మనకి శరీరంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జీర్ణశక్తి పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ముద్రలు ఎలా వేస్తారు అన్నట్లయితే ముద్రలు మనం చేతి వేళ్ళతోటి మనం చేస్తాము. చేతి వేళ్ళని కలపడం ద్వారా మనం వాటిని ముద్రలుగా మనం చెప్పబడతాయి. అయితే ఎలాంటి ముద్ర ఏ ఏ సమయంలో వేయాలి, అలాగే ఎంతసేపు వేయాలి, ఇలాంటి విషయాల మీద మనకి అవగాహన అవసరం. అయితే సాధ్యమైనంత వరకు మనకి ఈ రోజుల్లో మనకి అనారోగ్యంగా బారిన పడేటువంటి వారి సంఖ్య పెరుగుతూ వస్తుంది. అలోపతి వైద్య విధానం మనకి ఎక్కువగా మందులు వాడడం ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళకి అయోమయ పరిస్థితుల్లో, అంటే ఆరోగ్యం స్వాంతన కలగకుండా, శక్తి లేకుండా, ఉపశమనం లేకుండా ఉండి వాళ్ళు మందులు మాత్రమే వాడుతున్నప్పుడు మాత్రమే వారికి ఫలితం కనబడుతూ తర్వాత ఎటువంటి ఆరోగ్యం అనేది ఎలా ఉంది అనేది, శరీరం ఆరోగ్యంగా ఉన్నామా లేదా అనేది కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లోకి మనం చాలామంది చేరుకుంటూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో యోగా, అదేవిధంగా ప్రాణాయామం, తర్వాత యోగ ముద్రలు. అయితే ఈ యోగ ముద్రల వల్ల చాలా చక్కటి ఆరోగ్యం మనకి, అలాగే ఉపశమనం, అలాగే కీళ్ళ నొప్పులు కానీ, అలాగే శరీరంలో ఉన్నటువంటి వాపుల నుంచి, అదేవిధంగా శరీరం యొక్క నొప్పులు కానీ అవన్నీ కూడా తగ్గడానికి మనకి ఇందులో అవకాశం ఉంటుంది. అయితే ఎలాంటి ముద్రలు మనం వేయాలి, ఇలాంటి వాటికి ఏ సమస్యకి ఎలాంటి ముద్రలు వేయాలనే దగ్గర మనం కొంత అవగాహన పెంచుకుని ప్రతి వ్యక్తి కూడా ఈ యోగ ముద్రలు మాత్రమే మనం ఏ సమయంలోనైనా వేయవచ్చు. అంటే యోగ ముద్రని మనం ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, రాత్రి కానీ, తిన్నాక కానీ, అలాగే కూర్చుని కానీ, ఇది చాలా క్లారిటీగా చెప్పవలసినటువంటి విషయము. చాలామందికి యోగా అనేది సమయం అవసరం. ఉదయం కానీ సాయంత్రం కానీ తిన్నాక 4 గంటల తర్వాత మనం యోగా ఆసనాలు కానీ అవి చేయాలి. అదేవిధంగా ప్రాణాయామం చేసేటప్పుడు మనకి కొంత వెసులుబాటు ఉంటుంది. అలాగే ప్రాణాయామం కూడా కొంత సమయం అనేది మనం కేటాయించుకుని అదే ఉదయం సాయంత్రం అలా ప్రాణాయామం చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే యోగ ముద్రలకి సమయం ఉండదు, ఏ సమయంలోనైనా మనం చేయవచ్చు. అలాగే ఎలాంటి వారైనా చేయవచ్చు. అలాగే కూర్చుని చేయవచ్చు. అలాగే నిద్రపోతూ నిద్ర పడుకున్నప్పుడు కూడా మనం స్లాంట్ పొజిషన్లో ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. అలాగే నిలబడి కూడా మనం ముద్రలని వేసుకోవచ్చు. ఈ ముద్రలు మనకి వేళ్లతోటే మనం చూపించబడతాయి. కాబట్టి ఏంటంటే చాలా సులభంగా మనం యోగ ముద్రలను వేసి ఆరోగ్యాన్ని మనం ఇందులో పొందవచ్చు. అలాగే మనం ముఖ్యంగా ఎలాంటి ముద్రలు ఉన్నాయి అనే దగ్గర మనం చూస్తే జ్ఞానముద్ర, అలాగే apana mudra అంటే వాయుముద్ర అంటాం మనం, అలాగే varun mudra శరీరంలో నీటికి సంబంధించినటువంటి ముద్ర, అదేవిధంగా agni mudra అంటే అగ్నికి సంబంధించి శరీరంలో మనం ఫైర్ బాగున్నట్లయితే యాక్టివ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. మనం గమనిస్తూ ఉంటాం, సూర్యుడు మనకి సూర్య యొక్క శక్తి ఉన్నట్లయితే మనకంటే సూర్యుడు బాగా ఉన్నప్పుడు మనం ఉత్సాహంగా ఉండడం జరుగుతుంటుంది. అదేవిధంగా శీతాకాలంలోనూ వర్షాకాలంలోనూ కొంచెం డల్గా ఉండడం అనేది మనకి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే యోగ ముద్రల్లో agni mudra అత్యంత మనకి బలమైనటువంటిది. అయితే దాన్ని చాలా చిరాగ్గా ఉన్నప్పుడు అలాగే శక్తిహీనంగా ఉన్నప్పుడు మనం దాన్ని వేయకూడదు. అయితే మిగతా యోగ ముద్రలు ఏవైనా సరే ఎప్పుడైనా వేయచ్చు. కొన్ని యోగ ముద్రలు పడుకుని వేసేటువంటివి ఉండవు, కొన్ని కూర్చుని నించుని కూడా మనం చేసుకోవచ్చు. అయితే జ్ఞానముద్ర ఎలా చేయాలి, అదేవిధంగా యోగ ముద్రల్లో చాలా ఇంపార్టెంట్ మనకి ముద్ర అయినటువంటి జ్ఞానముద్ర మనకి ఏకాగ్రతని, పిల్లల్లో కూడా ఏకాగ్రతని, అలాగే నిద్రలేమి సమస్యల్ని. ఈరోజు యాక్చువల్గా చక్కటి నిద్ర చాలామందికి ఉండడం లేదు. కాబట్టి ఏంటంటే నిద్రలేమి సమస్యలు అనేవి ఉన్నాయి మనకి, అంటే స్లీపింగ్ డిజార్డర్స్ మనకి పెరుగుతూ వస్తున్నాయి.
అలాగే సైకలాజికల్ డిజార్డర్స్ పెరుగుతున్నాయి కాబట్టి, అంటే మానసికంగా శారీరకంగా ఎవరు కూడా శక్తివంతంగా ఉండడం లేదు కాబట్టి నిద్ర కూడా మనకి సమస్య అవుతుంది. కాబట్టి ఏంటంటే చాలామంది నిద్ర ట్యాబ్లెట్లు వేసుకుని నిద్రపోయేటువంటి వారు ఉన్నారు. అలాగే సాఫ్ట్వేర్ వాళ్ళకి ఎక్కువసేపు అలా ఫోన్లు చూసి, అలాగే ల్యాప్టాప్ చూసి, అలాగే మన సిస్టమ్ తోటి ఉన్నప్పుడు చక్కగా వాళ్ళకి నిద్ర రావడం చాలా కష్టమై ఉన్నప్పుడు ఇలాంటి యోగ ముద్రలు చేస్తే కనుక నిద్ర పట్టేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే నేను ముఖ్యంగా ప్రత్యేకంగా మనం జ్ఞానముద్రను గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ముద్రలు మనం వేసేటప్పుడు ఎలాంటి పొజిషన్లోనైనా మనం వేసుకోవచ్చు, అలాగే ఏ సమయంలోనైనా వేసుకోవచ్చు. ఇది ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఏంటంటే అన్నిటికంటే సులభమైనటువంటిది yoga mudra. అయితే పురాతన కాలం నుంచి మనకి భారతదేశ సాంప్రదాయ పద్ధతుల్లో మనకి yoga mudra కూడా ఒకటి. ఈ yoga mudra వేసేటువంటి వారికి చాలా చక్కటి ఆరోగ్యం కలుగుతుంది, మానసికంగా కూడా వాళ్ళు సంతుష్టిగా ఉండగలుగుతారు. అంటే సంతృప్తిగా ఉన్నట్లయితే వారి యొక్క ఆరోగ్యం ఇనుమడిస్తుంది. కాబట్టి మనం ఇతర మందులు వాడుతున్నా, ఇతర ఏదన్నా మనం ఆరోగ్యానికి సంబంధించి అనారోగ్య సమస్యలకి ఏదన్నా మనం ఒక థెరపీ వాడుతున్నా కూడా మనకి ఈ యోగ ముద్రల్ని వాటికి అనుకూలంగా మనకి వాటి సైడ్ బై సైడ్ చేసుకుంటూ ఉన్నట్లయితే చక్కటి ఆరోగ్యం కలుగుతుంది అనడంలో మనకి సందేహం లేదు. నేను మీ డాక్టర్ కామేష్ శర్మ. ఇప్పుడు మనం జ్ఞాన ముద్రను గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం జ్ఞాన ముద్ర గురించి తెలుసుకుందాం. జ్ఞాన ముద్రని మనం చేసేటప్పుడు మన చూపుడు వేలు, అదేవిధంగా బొటన వేలు, ఈ రెండు వేళ్ళని మనం ఉపయోగించాలి. మిగతా మూడు వేళ్ళని మనం స్ట్రైట్గా ఉంచాలి. అదేవిధంగా